ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
పర్యావరణ హిత విత్తన రాఖీలు ఆరోగ్యకరం. పద్దెనిమిదవ తేదీ విశాఖ జూలో రక్షాబంధన్ మహోత్సవం. ఏకో ఫ్రెండ్లీ రాఖీలు ఆరోగ్యకరం, ఆనందదాయకం. Doctor Nandini Salaria, curator, Indira Gandhi zoological park.
So namaskar, ఆ, నేను నందిని సలారియా, క్యూరేటర్, ఇందిరాగాంధీ జులాజికల్ పార్క్. ఆ, ఈ రోజు మనం ఇక్కడ ఒక ఈకో ఫ్రెండ్లీ వర్క్ షాప్ చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే గ్లోబ్ స్కూల్ నుంచి మనకి సెవెంటీ మెంబర్స్ పిల్లలు వచ్చారు. వాళ్ళు మంచిగా ఈ రాఖీలన్నీ, ఈకో ఫ్రెండ్లీ రాఖీస్ అన్ని తయారు చేశారు. మనకి అంటే ఇలా కూడా ఒక రాఖీ అనేది కాన్సెప్ట్ ఉంటుంది అనేది పిల్లలకి ఈ రోజు చెప్పడం జరిగింది. ప్లస్ ప్రాక్టికల్ డెమోన్స్ట్రేటర్ డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది, which will అంటే వాళ్ళ మైండ్స్ లో ఉండిపోతుంది ఇది ఎప్పుడైనా సరే. సో ఇలాంటి యాక్టివిటీ చేసేటప్పుడు మనం మాట్లాడతాం కానీ యాక్టివిటీ చేసినందుకు వాళ్ళ మైండ్ లో అవి ఉండిపోతాయి. కాబట్టి అదే ఉద్దేశంతో మనం ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఒక ఈకో ఫ్రెండ్లీ లైఫ్ స్టైల్ అనేది వాడుకోవాలనేది వాళ్ళకి ఇంకా ఒక ఐడియా, ఇలా చేయొచ్చు అనేది వాళ్ళకి గుర్తు వస్తుంది ఎప్పుడైనా సరే. సో ఈ రోజు మనకి C for Trust organization plus Green Climate Foundation organization వాళ్ళు మనతో కొలాబరేట్ అయ్యి, ఆ, మన జూతో కొలాబరేట్ అయ్యి ఈ ఆర్గనైజేషన్, ఈ యాక్టివిటీని ఆర్గనైజ్ చేయడం జరిగింది. So we're really thankful to them. So tomorrow also, రేపు రేపుకి మనం వృక్ష బంధన్ అనేది ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క చెట్టు ఉంది. ఈ యొక్క చెట్టు అంటే ఎన్ని సంవత్స మనకి ఎన్ని సంవత్సరాల ఏజ్ కూడా మనకి తెలియదు. వంద, రెండు వందల ఏంటి పైనే ఉంటది ఖచ్చితంగా. సో అండ్ ఇలాంటి చెట్టుకి మే మేము చూస్తా ఉన్నాము, maybe it is home to more than two hundred three hundred nest అన్నమాట. సో ఎంత ఎన్ని పిల్లలు పుట్టాయి దీని మీద, చాలా రకాలుగా బర్డ్స్ కి ఎన్ని మ- ఎంత మందికి ఇది షేడ్ ఇస్తుంది, ఫ్రూట్స్ ఇస్తుంది. సో ప్రతి ఒక్క వృక్షకి, ఒక చెట్టుకి ఒక ముఖ్యమైనత ఉంటుంది. ఆ దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం మనం దీన్ని కూడా ఒక ఆ, రక్షాబంధన్ లాగే వృక్షాబంధన కాన్సెప్ట్ తీసుకువస్తున్నాము. సో రేపు కూడా ఈ ప్రోగ్రామ్ మనకి ఇక్కడ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా చాలా మంది మనకి పార్టిసిపేట్ అవుతారు. విజిటర్స్ కూడా దానికి పార్టిసిపేట్ అవ్వచ్చు. అలాగే స్టూడెంట్స్ ని ఆ, ప్రత్యేకంగా మనం ఎంకరేజ్ చేస్తున్నాము, సో that వాళ్ళ ఈ చిన్న ఏజ్ లో వాళ్ళ మైండ్ లో ఇలాంటి కాన్సెప్ట్స్ ఉండిపోతే ఇవి చాలా లాంగ్ రన్ లో వాళ్ళకి పనిచేస్తాయి. సో మనం ఏంటంటే ఒక గ్రీన్ వారియర్స్ గా వాళ్ళకి తయారు చేయాలి ఈ ఫ్యూచర్ సేవ్ చేయడానికి. సో ఇదే కాన్సెప్ట్ తో ఇలాంటి చెట్టు కానీ, ఇంకా చిన్న చిన్న చెట్టు కానీ, పెద్ద చెట్టు కానీ, మన చుట్టూ ప్రాంతాల్లో ఉన్న చెట్టు కానీ, మీరు ఎక్కడైనా ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చు. మనమైతే ఇక్కడ జూలో చేస్తున్నాం. We're most welcome. So ఇక్కడ కూడా మనకి Green Climate Foundation plus C for Trust Foundation వాళ్ళు కూడా పార్టిసిపేట్ అవుతారు. సో Thank you very much.
పేరు జాహ్నవి. నేను తొమ్- పదో తరగతి చదువుతున్నాను. నేను the globe school నుంచి వచ్చాను. ఈ రోజు మేము ఇక్కడ మా స్నేహితుల స్నేహితులతో అందరం కలిసి రాఖీలు ఏర్పాటు చేస్తున్నాం. అది ఈకో ఫ్రెండ్లీ రాఖీలు చే- చేస్తున్నాము. విత్తనాలతో ప్రతి ఒక్కరు చేయాలని మేము ఆశిస్తున్నాము. రా ఇలా చేయడం వల్ల మనకి ఆ, మనకి స- ఆ, ఇలా చేయడం ఇలా చేయడం వల్ల మనకి పర్యావరణానికి అన్ని మేలే జరుగుతుంది, హాని మాత్రం జరగదు. మీరు కూడా మాలాగే అందరూ విత్తనాలతోని రాఖీలు చేయండి. ప్లాస్టిక్ ని యూజ్ చేయరాదు. అలా యూజ్ చేయడం వల్ల plastic water water pollution, air pollution మొత్తం అసలు డిగ్రేడ్ అవ్వదు, మనకి హాని చేస్తుంది. మీరు కూడా మాలాగే రాఖీలు చేయాలని కోరుతున్నాము.
నా పేరు లిక్షిత. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను the globe school నుంచి వచ్చాను. ఇవాళ మేము జూకి వచ్చి అందరూ ప్లాస్టిక్ రాఖీలు చేసి పడేస్తున్నారు. కానీ మేము ఇక్కడికి వచ్చి విత్తనాలతో రాఖీలు చేస్తున్నాము. సో that ఏమవుతుందంటే, రాఖీలు విత్తనాలు అయితే వెంటనే మట్టిలోకి కలిసి అది మొక్కగా వెలిసి మనకి ఆ, భోజనాన్ని ఇస్తాయి, ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ ఇస్తాయి. సో మనం అది తినవచ్చు. ఇంకా ప్లాస్టిక్ రాఖీల వల్ల మనకి త్వరగా భూమిలో కలవవు. ప్లస్ మనకి ప్రొడక్ట్ అన్నది చాలా మనకి హార్మ్ కలుగుతుంది. అందుకే మేము ఇక్కడికి వచ్చి విత్తనాలతో రాఖీలు చేసి ఎక్కు- ఆ, కలుషితం చేయకుండా ఉన్నాము.
అందరికీ నమస్కారం. నేను the globe స్కూల్లో చదువుతున్నాను. The K Deepika, తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. ఇప్పుడు రాఖీలు చేస్తున్నాము. మేము విత్తనాలతో రాఖీలు చేస్తున్నాము. ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. ఈ విత్తనాలు పెరిగి పండు కాయలు అన్నీ ఇచ్చి మన ఆరోగ్యానికి అవి తింటే ఇంకా బాగుంటుంది. ఈ ఈ ఈ రాఖీలు చేయడానికి గల కారణాలు అదే విత్తనాలతో చేస్తున్నాము. ఇలా చేయండి, ఆ పర్యావరణాన్ని హితంగా చేయండి, ప్లాస్టిక్ ని వినియోగించండి, ప్లాస్టిక్ ని వినియోగించవద్దు. ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉందాం. ఏం సార్ చెప్పండి.
బయోడైవర్సిటీ.